Surya Namaskar ప్రణామాసనం. రెండు పాదాలు కలిపి ఉండాలి. శ్వాస పీలుస్తూ వదులుతూ నమస్కారం ఛాతీకి. ఓం ఆదిదేవం నమస్తుభ్యం ప్రసీద మమ భాస్కర దివాకర నమస్తుభ్యం ప్రభాకర నమోస్తుతే. ఓం బ్రహ్మస్వరూపముదయేతు మధ్యాహ్నేతు మహేశ్వరం సాయం ధ్యాయేత్ సదా విష్ణుం త్రిమూర్తం చ దివాకర. ఓం హ్రాం మిత్రాయ నమః. హస్త ఉత్తానాసనం. ఓం హ్రీం రవియే నమః. పాదహస్తాసనం. శ్వాస వదులుతూ ఓం హ్రూం సూర్యాయ నమః. ఫోర్ అశ్వసంచల్ కుడికాలు వెనక్కి పీలుస్తూ ఓం హ్రైం భానవే నమః. ఫైవ్ దండాసనం. రెండు కాళ్ళు వెనక్కి లేపాలి. నడుము నిలబెట్టాలి, మధ్యలో పైకి ఎత్తుకోవాలి, క్రిందకి వెళ్ళకూడదు, కొద్ది కొద్దిగా. ఓం హ్రౌం ఖగాయ నమః. అష్టాంగ నమస్కారం. మోకాళ్ళు, ఛాతీ, నుదురు, అరచేతులు, పాదాలు, వేళ్ళు ఇవి నేలకొండాలి. సీట్ పైకి తేల్చి ఉండాలి. ఓం హ్రః పుష్పే నమః. సెవెన్ భుజంగాసనం. ఇప్పుడు నడాన్ని పాదాలను కింద దింపాలి. శ్వాస పీలుస్తూ నడుము పై భాగాన్ని ఛాతీ పైకెత్తాలి. ఓం హ్రాం హిరణ్యగర్భాయ నమః. పర్వతాసనం. శ్వాస వదులుతూ ఓం హ్రీం మరీచయే నమః. నైన్ అశ్వసంచలన కుడిపాదం చేతుల మధ్యలో పీలుస్తూ ఓం హ్రూం ఆదిత్యాయ నమః. టెన్ పాదహస్తాసనం. శ్వాస వదులుతూ పాదాలు కలపాలి మోకాల మీద. ఓం హ్రైం సవిత్రే నమః. లెవెన్ హస్త ఉత్తానాసనం పీలుస్తూ ఓం హ్రౌం అర్కాయ నమః. ట్వెల్వ్ ప్రణామాసనం. ఓం హ్రః భాస్కరాయ నమః. రిలాక్స్. వన్ ప్రణామాసనం. టూ హస్త ఉత్తానాసన్. పాదహస్తాసన్.
ఫోర్ అశ్వ సంచలన, కుడికాలు వెనక్కి పీలుస్తూ. ఫైవ్ దండాసనం. ఇందులో గాలి స్తంభించాలి, పీల్చొద్దు వదలొద్దు ఐదు ఆరులో. అష్టాంగ నమస్కారం. భుజంగాసనం, పీలుస్తూ ఛాతీని కాల్చాలి, నరాన్ని పాదాలను నేలకు చాపాలి. పర్వతాసనం, శ్వాస వదులుతూ లేవాలి పాదాల మీదకి. అశ్వ సంచలనాసనం, కుడికాలు ముందుకి పీలుస్తూ. పాదహస్తాసనం, శ్వాస వదులుతూ పాదాలు కలపాలి, మోకాళ్ళు ముందు. హస్త ఉత్తానాసనం. ట్వెల్వ్ ప్రణామాసనం, శ్వాస వదులుతూ నమస్కార ముద్ర. రిలాక్స్. వన్ ప్రణామాసనం. ఓం హ్రాం మిత్రాయ నమః. టూ ఓం హ్రీం రవియే నమః. పాదహస్తాసనం. ఓం హ్రూం సూర్యాయ నమః. ఫోర్ అశ్వసంచలనాసనం. ఓం హ్రైం భానవే నమః. ఫైవ్ దండాసనం. ఓం హ్రౌం ఖగాయ నమః. అష్టాంగ నమస్కారం. ఓం హ్రః పుష్ణే నమః. భుజంగాసనం. ఓం హ్రాం హిరణ్యగర్భాయ నమః. పర్వతాసనం. ఓం హ్రీం మరీచయే నమః. నైన్ అశ్వసంచలనాసనం. ఓం హ్రూం ఆదిత్యాయ నమః. పాదహస్తాసనం. ఓం హ్రైం సవిత్రే నమః. హస్త ఉత్తానాసనం. ఓం హ్రౌం అర్కాయ నమః. ప్రణామాసనం. ఓం హ్రః భాస్కరాయ నమః. ఓం ఆదిత్యస్య నమస్కారాన్ ఏ కుర్వంతి దినే దినే జన్మాంతర సహస్రేషు దారిద్ర్యం నోపజాయతే. ఓం సవిత్ర సూర్యనారాయణాయ నమః.
ఓం విష్ణుశక్తి సముత్పన్నే శంఖవర్ణ మహీతలే అనేక రత్న సంపన్నౌ శ్రీ భూదేవి నమోస్తుతే. గుణి సూర్య ఆదిత్య ఓం. రిలాక్స్.
అందరికీ నమస్కారం. మీ కుటుంబంలో అందరూ ఎల్లప్పుడూ ఆరోగ్యంగా ఉండాలంటే, డాక్టర్కి లక్షల లక్షలు బిల్లు చెల్లించకుండా ఉండాలంటే, ప్రతి నెల మేము ఏడు రోజుల పాటు చేసేటువంటి ఈ రెసిడెన్షియల్ హెల్త్ వర్క్షాప్ అందరికీ ఉచితంగా చేస్తున్నాము. మీరందరూ వచ్చి ఈ ప్రకృతి వాతావరణం మధ్యలో ఉండి ఈ ఆరోగ్య సూత్రాలని, యోగ సూత్రాలని నేర్చుకుని ప్రాక్టికల్గా లైఫ్లో ఎలా అప్లై చేయాలో తెలుసుకుంటే ఎల్లప్పుడూ ఆరోగ్యంగా ఉండగలుగుతారు. మీరు ఖచ్చితంగా ఆయుర్వేద యోగ శిక్షణా సప్తాహానికి రావాలి. మీ అందరికీ స్వాగతం. మీరందరూ కూడా ఏడు రోజుల పాటు ఈ ఉచిత ఆయుర్వేద యోగ శిక్షణా సప్తాహంలో పాల్గొవాలి అనుకుంటే కింద నెంబర్కి కాల్ చేయండి. కాల్ చేసి ఈ నెల వచ్చేటువంటి వర్క్షాప్కి కోసం రిజిస్టర్ చేసుకోండి. మీ అందరికీ స్వాగతం.